మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ కాఫీలు తాగారా, టీలు తాగారా, టిఫిన్లు చేశారా? ఈ వీడియో ఇప్పటిది కాదండి, రాత్రి వీడియో. కానీ గుడ్ మార్నింగ్ చెప్దామని ఇలా వీడియో పెడుతున్నాను. నాకు పూల మొక్కలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆడవాళ్ళకి అసలు పూల మొక్కలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, ఎక్కువ శాతం ఇష్టపడతారు. కానీ నాకు పూల మొక్కలు ఇష్టమే కానీ ఎన్ని మొక్కలు వేసినా బ్రతకటం లేదండి. రోడ్డు పక్కనే ప్లేస్, ఖాళీ ప్లేస్ ఉంది, కానీ గొడ్లు గొర్రెలు వత్త పోత ఈ ప్లేస్ అంతా తిరుగుతూ ఉంటాయి, నానా చికాకు చేస్తాయి. అలాగే మాకు తోడు కోతులు కూడా అండి. కోతులు గులాబీ పూలు అంటే తింటాయి, పూలు తినడం కోసం కోస్తున్నాయి అనుకోవచ్చు, కానీ చెట్లు పెరుగుతా చిగుర్లు వస్తాయి కదా, చిగుర్లు, ఆ చిగుర్లు కూడా గిల్లేసి చికాకు చేస్తున్నాయి. అయినా నాకు మనసు అక్క పూల చెట్లు వేస్తానే ఉంటున్నాను. ఇకపోతే ముగ్గు ఎలా ఉందో చెప్పండి అబ్బా. ప్రతిరోజు ముగ్గులు పెట్టి ఎలా ఉందని అడగటం అంత అవసరమా అని మీరు అనుకోవచ్చు. నేను కొంతమంది ముగ్గులు చూసి ఎలా నేర్చుకుంటున్నానో నా ముగ్గులు కూడా చూసి రాని వాళ్ళు నేర్చుకుంటారని ఇలా వీడియో పెడుతున్నా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.